ఇప్పుడు ఆయన స్వామి ఉండు స్వామి, మళ్ళీ పైన పోయి చూద్దాం, ఇల్లు వాకిలి తీసుకుని వస్తుంది. పోయి చూస్తే మొత్తం ఆ డౌట్ వచ్చి నేను మేస్త్రి గారికి ఫోన్ చేశాను. మీరు ఏమైనా పనికి సామాన్లు ఎత్తుకునే దానికన్నా ఫోన్ చేసినారా అంటే ఎత్తుకున్నారా నేను పగలగొట్టింది బేగం ఇక్కడ వేసింది. ఎవరు కొట్టి
ఇవన్నీ అడుగుల ముద్రలు.
లాగిండేది వాళ్ళు కాబట్టి అట్లే వదిలేసినారు. ఈ పక్క పోర్షన్లో ఇవన్న వైర్ కనబడుతుంది ఖాళీ మొత్తం లాగేసినారు.
కంప్లీట్గా.
ఎక్కడ ఇంట్లో ఆ పక్క కూడా అంతా పెద్ద సంచికి అవుతుంది. నా పేరు గోపీస్వామి అండి. నేను పలమనేరులోని కనకదుర్గమ్మ గుడిలో అర్చకులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ కొత్తగా రాధాబంగ్లాలో ఇల్లు కడుతున్నాను. ఆ ఇంట్లో వైరింగ్ వర్క్ అనేది జరుగుతుంది. నిన్న నైట్ కానీ ఎప్పుడు జరిగిందో సరిగా ఐడెంటిఫై చేయలేకపోయాము. కాకపోతే ఇక్కడ దాదాపు 1,00,000కు పైన విలువ గల వైర్నంతా కూడా వైరింగ్ లాగేసిన వైర్నంతా కూడా లాక్కొని దొంగలుగా దోచుకొని వెళ్ళిపోయారు. అది ఈరోజు మార్నింగ్ నేను గుడి ముగించుకొని ఇక్కడ చూడడానికి వస్తే ఇలా జరిగిందని చెప్పి, ముందు కూడా ఇలా జరిగింటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాను. అప్పుడు కొందరు వ్యక్తులు కూడా విచారించారు. అప్పుడు ఏదో చిన్న పిల్లలు అని చెప్పేసి దయదలచమని చెప్పి వాళ్ళ పేరెంట్స్ మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే పోలీసుగా వారి ముందరనే మేము సార్ ఇలాగ పిల్లలు అని చెప్పేసి మేమే దయతలిచాము. ఇప్పుడు ఇలా జరిగితే కూడా మా అనుమానం ఆ పిల్లలే అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆ పిల్లలే చేసి ఉంటారని చెప్పి మాకు గట్టిగా చెప్తున్నారు. దానివల్ల పోలీస్ స్టేషన్లో మళ్ళీ కేసు పెట్టాము. దయచేసి మాకు న్యాయం చేయాలని చెప్పి పోలీస్ అధికారిని వేడుకుంటున్నాము.